పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో డిసెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఈరోజు మనం క్రిస్మస్ నెలలో ఉన్నామని ఎంత సంతోషిస్తూ ఉన్నామో, అట్ the same time అనారోగ్యముతో బాధపడే వాళ్ళు ఒంటరిగా మంచం మీద పండుకొని వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. సంతానము లేని వాళ్ళు వాళ్ళ హృదయము వేదన చెంది పడకల మీదే వారు కన్నీరు విడిచి ఏడుస్తూ ఉంటే వారి కన్నీళ్లతో పక్క తడుస్తూ ఉంటుంది. కారణం, మనిషి యొక్క పైరూపాలు వేరుగా ఉంటాయి, హృదయంలో ఉండే బాధ మరో రకంగా ఉంటుంది. క్రిస్మస్లో ఉన్నాం, సంతోషంగా బ్రతకాలని ఆశ ఉంటుంది. కానీ ఇదే సమయంలో ఈ నెలలో చేతిలో డబ్బులు లేవు ఎట్లాగో, పిల్లలకు బట్టలు కొనాలి ఎట్లాగో అని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సంపాదన ఉంటూ ఉన్నా సరిపడినంతగా ఉండక బాధపడే వాళ్ళు ఉంటారు. అయితే నా యేసయ్య నీతో అంటున్న మాట, నీవు బిడ్డలు లేక ప్రాణము సొక్కిందో, దుఃఖము చేత నీ ప్రాణం సొక్కిందో, చితికిన బ్రతుకు వల్ల సమాజంలో విలువ పోవడం వల్ల, నీవెవరైతే నా వాళ్ళని అనుకున్నావో నీ వాళ్ళందరూ నీకు దూరం అవ్వడం వల్ల, దేహములో ఉన్న ఆరోగ్యము క్షీణించుట వలన నీవు ఈరోజు దుఃఖముతో సొక్కిన స్థితిలో నీవు ఉండి నీ హృదయం వాడిపోయిందేమో. ఇలాంటి వారితో నా ప్రభు అంటున్న మాట, చితికిన బ్రతుకులో ఉన్నప్పుడు నీవు ఎవరైతే నా వాళ్ళు అనుకున్నావో వాళ్ళందరూ నీకు దూరంగా జరిగినప్పుడు నువ్వు అనుకుంటావు, నాకెవరున్నారండి, అమ్మా నాన్న అయిన వాళ్ళ కాని వాళ్ళ, నాకెవరున్నారు, నేను ఒంటరి దాన్ని కదా, నేను ఒంటరి వాడినే కదా, ఏముంది నాకు, ఏమన్నా మంచి ఇల్లు ఉందా, ఏముంది నాకేమైనా ఆపదొస్తే ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నువ్వు దుఃఖపడుతూ ఉన్న వేళలో నా ప్రభు అంటున్న మాట ఏమిటి తెలుసా? ఈ దుఃఖపడుతున్న నీవు ఒంటరిగా ఉండి వేదన చెందుతున్నావని ప్రభువుకు తెలుసు. ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఒంటరిగా ఉన్నానని, నీ బ్రతుకు అల్పమైనదని, ఇదిగో ఈ బాధలు బంధకాలలో బంధింపబడి నన్ను విడిపించేవారు ఎవ్వరు లేరని, నా కుమారుడా కుమార్తె దుఃఖముతో సొక్కిపోయి నీ హృదయం ఒడిలిపోయిందా, వాడిపోయిందా? జాగ్రత్తగా విను. నీ తల్లి అనగా నిన్ను కన్న అమ్మ నీ చిన్నప్పుడు మాత్రమే నిన్ను ప్రేమగా చూసింది, నువ్వు పెరిగిన తర్వాత నిన్ను విడిచిపెట్టేసింది. నిన్ను కన్న తండ్రి నిన్ను చిన్నప్పుడు చంకన ఎత్తుకున్నాడు, రొమ్మున ఎత్తుకున్నాడు, భుజాలను మోశాడు. కొంత వయసు వచ్చిన తర్వాత ఆయన నిన్ను వదిలేశాడా? నా కుమారుడా, నేను నిన్ను ముదిమి వచ్చు వరకు నా చంకనే పెట్టుకుంటానని వాగ్దానం ఇచ్చాడు దేవుడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. వినుకొండలో డిసెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
పెరవలిలో డిసెంబర్ 20వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ 21వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీరు అడవికొల్లు నుంచి వచ్చి ఉన్నారు. ఈయనకి 16 ఏళ్లుగా రెండు అరిచేతులు కూడా తిమ్మిర్లు, మందులు వేసుకుంటే తగ్గినట్టుగా ఉంటుంది కానీ ఏ రోజు కూడా సుఖంగా నిద్రపోయేవారు కాదు. అలాంటి పరిస్థితులు వీరు కలిగి ఉన్నప్పుడు టీవీలో దైవజనులు Kreesthu Rayabari గారు అందిస్తున్న సందేశాలు చూస్తూ ఎంతగానో బలపడుతూ దైవజనులు తాడేపల్లిగూడెం వస్తున్నారని తెలిసినప్పుడు గత నెలలో వీరు తొలిసారిగా ఈ తాడేపల్లిగూడెంలో నిర్వహించబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు ఈయన మొదటిసారి గత నెలలో రావడం జరిగింది. వచ్చి దైవజనులు కలుసుకుని అయ్యా నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి గత నెలలో కోరుకోవడం జరిగింది. వీరు ఆ ప్రకారంగానే దైవజనులు వీరి తల మీద తైలం పోసి వీరి క్షేమం కోసం ప్రార్థన చేసి ఉండగా 16 ఏళ్లుగా నాకున్న ఈ సమస్య ఏదైతే అరచేతులు తిమ్ముర్లు దద్దుర్లు ఉంటాయో ఆ సమస్య నుంచి దేవుడు నాకు గత నెలలో వచ్చాను, తైలం పోసి ప్రార్థన చేయించుకోబడ్డాను, అంజూర ఫలాన్ని తిన్నాను, నెల తిరిగి వచ్చేటప్పటికి ఈరోజు నేను ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నానని చెప్పేసి సత్యనారాయణ గారు సాక్ష్యం ఇస్తున్నారు.